ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి, ఇంతకుముందు చూసాం కదా దేశపు దూడలు కానీ ఎద్దులు కానీ, ఇది ఒకటి సింగిల్ మొత్తం.
15,000 రూపాయలు కానీ.
ఇవేం చెప్తున్నా కాడి? అవి సీమ పెద్దవి 1,50,000, 1,15,000. కానీ ఈ కాడి మీవేనా ఇవిగా? ఇవి ఏమైనా పళ్ళు ఉన్నాయి? ఇవి రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. కాడి రేటు 1.35, 1,35,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఒకటేనా ఇది? ఆ పక్క చేద్దాంలా, ఎడం పక్క గ్యారంటీనా? ఏం చెప్పిన రేటు?
68.
68, 68,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బెనకల్ నుంచి.
మన బెనకల్ వాసస్సులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా, విశ్వగారి ఇవి.
97.
97.
43.
43.
13.
13.
33.
33.
67.
లాస్ట్ 67. రైట్.
ఇది ఒకరి ఇట్లా అందరికి.
ఏ దాంట్లో ఏమైనా జబర్దస్త్ దిందాం. మీరేనా తీసుకునికి వచ్చినారా, అమ్మనికి వచ్చినారా? మన సంతకు తీసుకుని వచ్చినారా?
తీసుకోవాలని.
నమస్కారం అండి, మీ పేరునా?
నా పేరు రామకృష్ణ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఓసూరు.
ఓసూరు పక్కన పల్లెనా?
పల్లె.
ఏ ఊరు?
ఓసూరు.
ఓసూరునా? మరి ఈ వారం సంత చూసిరే? బాగా కలిసిందా ఎద్దు?
ఎద్దు పర్వాలేదు, బాగానే.
మరి రేట్లు ఏ విధంగా ఉన్నాయి?
రేటు అంత ఎక్కువ చెప్తాం.
ఎక్కువే ఉన్నాయంటారా? సైజుని బట్టి రేట్లు అంటారా?
ఎక్కువ.
మరి చూసి అవునవునా, మీరు చూసిరా మరి ఈ వారం?
బట్టి ఉన్నాయి. చూసాం.
ఇంకా ఏమి సరిపోలేదా? మీకు ఎంతట్లో కావాలా? 90 వరకు కూడా మంచి కాడికి పెట్టగలరు అంటారు. కొంచెం పాలు మారా చింత లేదు. రైట్. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే కలిసింది కదా? కలిసింది అయితే.
బాగా మంచి ఎద్దులు కలిసాయి.
మంచి ఎద్దులు కలిసినా కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయంటున్నారు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఇవి మరి ఎద్దులు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.